అనంతపురం పట్టణంలో హిజ్రాలను మోసం చేసిన టిడిపి నేతలు. అనంతపురంలో ఇంటి పట్టాలు ఇస్తామని ఒక్కొక్కరి నుండి 50,000 రూపాయలు వసూలు, నెలలు గడిచినా ఇంటి పట్టాలు ఇవ్వకపోవడంతో హిజ్రాల ఆగ్రహం. అనంతపురం ట్రీ టౌన్ పిఎస్ వద్ద ధర్నా చేసిన హిజ్రాలు.
హాయ్, నా పేరు ఆసిఫ్. నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్ళుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరో మంది కన్నేసి ఎందో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు. మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు లక్షణంగా బతకండి, లక్షణంగా బాగున్నాం. అంటే ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకి భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరూ ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు. యాటికి న్యాయం, యాటికి ధర్మం.
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు?
మీకే తెలుసా సారు. ప్రతి ఒక్క నా కొడుకు దొంగ చేస్తారు. మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, నా కొడుకులము.
ఎవరు వస్తారు? ఎంఆర్పి
మీరు అందరూ గుడిసెల్లో ఉన్నారు కదా.
అందరూ మమ్మల్ని భయపడిస్తారు.
ప్రతి ఒక్కరు
వాళ్ళ పేరు తెలు, వాళ్ళ ఊరు తెలు,
ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
బెదిరిస్తున్నారు వచ్చి.
ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తుంటే మేము ఎక్కడ బతకాల సారు?
అట్లా
మీరే న్యాయం చెప్పండి సారు.
1,00,000 2 లక్షలు అందరూ బెదిరించి డబ్బులు చెప్తారు.
మీరు న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు.
మా ఇద్దరు మాట్లాడండి.
సారు, మేము ఎంతో కష్టపడి బీద సాదకి అందరికి గృహాలు ఉండాలని చెప్పేసి, ఇల్లు స్థలాలు ఉండాలని చెప్పేసి ఎంతో కష్టపడి
మేము కూడా సార్ చాలా చాలా ఖర్చు పెట్టినాం సార్. మేము పిల్లలు కూడా చాలా ఖర్చు పెట్టి మా ఖర్చులన్నీ బ్యాంకులో పెట్టి సార్ మేము అన్ని తెచ్చినాం సార్. మా పెద్దవాళ్ళు కూడా రూపాయి రూపాయి అడుక్కొచ్చే పేదవాళ్ళు
అది సార్ వీళ్ళ బాధ కూడా ఏంటి సార్?
అయినా కూడా మాకు
అక్క చెప్పక్క.
ఏం లేదమ్మా, మేము కమ్మలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని
వాళ్ళందరి నుండి టార్చర్ పెట్టి డబ్బులు ఇవ్వాల, డబ్బులే డబ్బులు అంటే ఎక్కడి నుండి డబ్బులు తెచ్చింది సార్? డబ్బులు లేకుంటే పడుకునేదిరా అంటున్నారు సార్. మమ్మల్ని చాలా హీనంగా అంటే హీనంగా చేస్తూనే ఉన్నారు మమ్మల్ని.
ఇల్లు లేక నా పేరు నల్లమ్మ.
పేరు పేరు
నేను కిరాణా కాడ కొట్టాలు వేసుకున్నాము.
5 మంది ఉన్నారు సార్.
ఒక్క నిమిషం మనం మాట్లాడక, ఒక్క నిమిషం నీట్గా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడక ఒక్క నిమిషం.
సారు,
అది వంక పోరంబోకు స్థలము. మేము దాన్ని ఆసరా చేసుకొని దాని మీద స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క బీద సాధకి మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాము సార్. మేము అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మేము సాయం చేస్తాము. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాము, వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ దాని మీద సంబంధించి
మీ దగ్గర ఎన్ని
నా పేరు సునీత. చాలా కెనాల్ కాలకర కొట్టాలేసి అంటే వేసుకుంటూ ఉన్నాము. హనుమంత్ అనే 1,00,000 రూపాయలు మాత్రం ఇస్తేనే
ఎవరన్నారు 1,00,000 రూపాయలు ఇస్తే?
అందరి పేరు చెప్పు, అందరి పేరు చెప్పు.
ఎవరు?
హనుమంతు,
యా హనుమంతు,
చంద్ర, హనుమంత, కిరణు, చంద్ర చెప్పినారు. నీలకంఠ మొత్తం డబ్బులు తీసుకున్నారు.
మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా? అందరి దగ్గర పోతాము,
డబ్బులు ఇస్తేనే మమ్మల్ని ఉండిస్తారు. సాయంత్రం దాకా పనికి పోకపోతే, పనికి పోతేనే 400 కూలి వస్తుంది. ఒక వారం పోయి ఇస్తామన్నా కూడా వారం టైం కానీ ఇయ్యరు.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఏమే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళకి అమ్మేస్తున్నారు. అట్లా మేము ఎట్లా ఉండి బతకల్లా? ఈ రోజు మమ్మల్ని టార్చర్ చేసిరంటే అమ్మ వాళ్ళ పేరుతోనే ఉందంటే అమ్మ వాళ్ళ దగ్గరికి పోయినా మాకు అమ్మ వాళ్ళు న్యాయం చేస్తున్నారు.
10 రోజులు కుదిరి 5,000 రూపాయలు డబ్బులు అందరినీ.
ప్రతి ఒక్కరిని సెక్స్ వర్క్ పిలుస్తూ వాళ్ళ ఇళ్ళలోకి దూరుతూ 4 గంటలకు ఫోన్ చేసి మాకు మీ ఇల్లు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తున్నారు సారు.
ఈ పాపని ఇంట్లో పిలిపించి మాకు న్యాయం చేయాల.
నేను ఒక మాట అంటా సారు, నేను ఒక మాట అంటా. పేద ప్రజల సొమ్ము ఎవరు దోచిన హక్కు, ఎవరు దోచిన సొమ్ము, వీళ్ళందరి హక్కు.
న్యాయం చేస్తుందని
వాడు ఎట్లా చూస్తారు మీరు చెప్పండి. న్యాయం వాడి మీరు మాకు న్యాయం చేయాలి తండ్రి.
మీరు ఇప్పుడు మామూలు 14 నుంచి కూడు నీళ్ళు లేక
ఒక్కొక్కరి దగ్గర 50,000 60,000 తీసుకున్నారు.
ఎవరే కానీ మీకు న్యాయం చేస్తామనే వాళ్ళు అక్క.
చలో పిచ్చే చలో. రే రాపా.
వినండి సార్.